కోదండరామాలయం వద్ద ఏర్పాటు చేసిన గణేష్ ప్రతిమ వద్ద గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు నిర్వహించిన అన్నప్రసాద వితరణకు విశేష స్పందన. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని వెలసియున్న శ్రీ కోదండరామాలయం వద్ద గణేష్ ఉత్సవ నిర్వాహకులు ఏర్పాటు చేసిన గణేష్ ప్రతిమ వద్ద గణేష్ ఉత్సవాలలో భాగంగా మూడవ రోజున సోమవారం గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణలోని కొలిమి వీధి పరిసర ప్రాంత భక్తులు విశేషంగా పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీర్వాదములు, కృపా కటాక్షాలు పొంది పరవశించారు.
వరసిద్ధి వినాయక స్వామి ఉత్సవాల సందర్భంగా ఐదవ రోజు, 5 రోజుల కార్యక్రమం జరుగుతుంది. మూడవ రోజు అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవపేతంగా జరిగింది. ఇప్పుడు భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి పాల్గొని స్వామివారి కృపకు పాత్రగా మనం చేసుకుంటున్నాము. పరమ పవిత్రమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని భక్తులందరూ కూడా ధన్యులైనారు. ఎంతో పవిత్రమైనటువంటి వినాయక చవితి సందర్భంగా విశేషంగా ప్రజలు భక్తి శ్రద్ధలతో వచ్చి స్వామికి నమస్కారం చేసుకుని స్వామి సన్నిధిలో ప్రసాదం స్వీకరించి పోతున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు. వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గం గణపతయే నమః. గం గణపతయే నమః. గం గణపతయే నమః. జై బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की జై, జై భక్తమండలి की.